భక్త చింతామణి నాటకం నుండి భవానీ శంకర్గా మేకారపు చిన్నాయుడు గారు, చింతామణిగా జి రత్నకుమారి గారు నరసరావుపేట గారు నటించారు. ఇప్పుడు హరిశ్చంద్రియ నాటకం మొదలు కాబోతుంది వేటసింగ్తోని. విశ్వామిత్రుడిగా వేమవరపు డేవిడ్ రాజు గారు వచ్చి రాబోతున్నారు. లైటింగ్ ఈ నాటకానికి లైటింగ్ అమర్చించిన వారు పాలేపల్లి.
పరాభవము. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో బారులు తిరిగి ఉన్న నిండు పేరుల గమ్మున సురలోకేంద్రుడు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అప్పటి వారెవ్వరికీ తెలియని సత్యం నీ ఒక్కరికే తెలిసినట్లు, నీ ఒక్కరి ముఖమునే పొద్దుపరిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంతత గూర్చి నిండు సభ ఎందు నొక్కి ఒక్కానిచ్చితివిగా వశిష్ఠ. నిరంతరం ఆ రాజునిల్ల చేరి ఎత్తుకమలాడి పొట్ట పోసుకున్నందుగా నీకు అభిమానం, నీకు అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు రవ్వంతైనను సిగ్గు లేదా? అవునవును, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకున్న లోకమును ముసలాడి పేరు వెలిగెత్తుతూ మౌన విద్యుత్తును అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పట్టకోటికే వట్టి తయారు చేయించు ఊరి గోరులో వారిచే మాన్యములు కొన్న నీ విపరక సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గు కావించి ఒక సామాన్య మానవుడు సత్య సంతుడని నిండు సభ యందు నొక్కి ఒక్కానెత్తిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు నడుమిన హరిశ్చంద్రుని సత్యమునే పరీక్షించినంత మాత్రమున భయము వీడి మా ఎదురుడ నిలిచి పందెం వేటకు సిద్ధపడిన వశిష్ఠుడిని వారింపక నీ మూలమున మా ఇరువురకు కలు కలహమునకు ఆనందించితివి కదరా. స్వాధికార గర్వ నట వ్యర్థ ప్రేలాపి. ఓరి దేవేంద్ర, నీ సమక్షమున ఆ వశిష్ఠుడు పూర్వపక్షం చేసినందుకు గాను హరిశ్చంద్రుని బొంకించడన కార్యమున అనివార్యముగా నెరవేర్పగలను.
లోకమనాసుకు నన్ను మహా కోపిస్తుందనియు నా కోపాంధకారమున కన్నులు గారక చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చిన తపశక్తిని దారపోసి బ్రహ్మత్వం నిలుపుకొని చాలకుండానని భావించరు. కానీ నా ఈ తపశక్తి సార్థకత ఎందని పరమార్థమని ఎవ్వరెరుంగుదురు. నా సంకల్పములన్నీ లోకహితములే. కనుక జగదేక పూజ్యురాలకు గాయత్రి దేవి విశ్వరూపుడైన నన్ను విశ్వామిత్రునిగా మార్చినది. విశ్వామిత్రుడైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయించుండా ఎవ్వరేమన్నారు ఏమనుకున్నాను? నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనములే తాకుతున్నవి. మానవుడు ఎంత శక్తిమంతుడు ఈ లోకమును తెలుపుడుకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు పరిచరుకు వేరొక స్వర్గము నిర్మించి సృష్టించబడింది కదా. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రునికి అపజయమయమా? సురలోకం నుండి కల్పించే దివ్య తపశక్తిని శంకులంధునితే భవ్యుండు ప్రాసృష్టికి ప్రతి సృష్టి గటించే బ్రహ్మ ఆదరసి సాధించే అట్టిగా కోరాసిదలంప వాటిక వేవామిల్లును జయారంభము. ఆ ఆ హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తాని ఎరుగునట. కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములు షడ్వర్గములు జయించిన మానవుడు కదా నాకు భ్రమతుట. అటు అర్ధాపేక్షతో ఇటు సామంతులను ప్రజానీకములను పీడించి కప్పమనే నెపమున బొక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్య సందులు అదీనుగాక కాంత కనకమనకు లోబడిన మానవుడు కదా నాకు భ్రమతత. కనుకనే ఆరిచంద్రుడు మనం ఆకర్షింప ప్రప్రథమగా శృంగార రూపు రేఖాపు జంగలైన మాతాంగ కన్యను సృజించుట.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
తండ్రి, నన్ను పిలిపించిన కారణమేమి?
నిన్ను పిలిపించిన కారణమేమనగా హరిశ్చంద్రుడు వేటరకమునిటే రప్పించుచున్నాడు. అతను ఇక్కడికి వచ్చినప్పుడు నీ ఆట పాటలతో మెప్పించి మైమరపించి అతనిని వలలో వేసుకొనుము.
ఆగండి తండ్రి.
ఏది ఒకసారి ప్రదర్శించుము.
అదే విరిసినది వసంతకాలం వలపుల పల్లవిగా, విరిసినది వసంతకాలం వలపుల పల్లవిగా, మనసే మందారమై మకరందమై అదేదో మాయ చేసి జూమంది నాదం రతి వేదం జత కోరే భ్రమరరాగం రమ్మంది మోహం ఒక దాహం మరులూరే భ్రమరమైకం పరువాల వాహిని ప్రవహించేవని ప్రభవించే ఆమని పులకించే కామిని.
కురిసినది వసంతగానం వలపుల పల్లవిగా. మహిమేదో నిరితేనే జడివానై కురిసి తీయగా. కనుపెన వేళ మై మరచి మురిసేను తనువు హాయిగా. రాతిలు కబూరగా రేయంతాడగా రసలీల తోడుగా తను వెళ్ళోడగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
చాలా చక్కగా ప్రదర్శించితివి. నీ వెళ్ళి ఆశ్రమ ప్రాంతంలో విశ్రాంతి తీసుకొను. తదుపరి కార్యక్రమం నేను చూసేదను.
అలాగే ఆజ్ఞ తండ్రి.
ఇప్పుడు నేను నిర్వర్తించబో కార్యమునకు హరిశ్చంద్రుని ఆస్థానం వద్దకు పోయి కొంత ధనము యాచించి అది తనకడనే దాచి వచ్చిన. ఇది రాబో కాలమునకు శిష్యా నక్షత్రగా, శిష్యా నక్షత్రగా, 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 లెమ్ము లెమ్ము విజయస్తు. నక్షత్రగా లెక్కలేని రొక్కంబడికి హరిశ్చంద్రుని ఒప్పించుకుని చేజిక్కించుకున్నటే కాక ఇప్పుడు అతను ఇక్కడికి వచ్చినట్లు పండుగడవన్నీ తిని అతను మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ భుజాంగులైన మాతాంగ కన్నుడు కూడా ఎదవరకే సృజించుతుంది.
గురోత్తమ కాక
ఇందు నీవు కూడా అప్రమత్తమై నిరంతరము నాకు సహాయపడవాలి, తెలిసినదా?
గురోత్తమ, ఏదో ఒక యాచన మూలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీ జలము వలె దినదినమో దినదినమో వాడు అంటుతున్నది మహాత్మా. చూడు,
నక్షత్రగా ఆ మిశ్ర నామరచన ఉచ్చరింపవలదు.
గురోత్తమ, ఆగ్రహింపక అనుగ్రహిపుడు ఈ ప్రేమ శిశున్న నక్షత్రనామాను
కానీ
శిష్యుడే
ఏమది?
మరి నాకు
నా
నక్షత్రగా నక్షత్రగా తొందర పడవలదు, తొందర పడవలదు. గట్టిగా పట్టుపట్టని నీకు గడియలో విద్యలన్నీ కరతరామనామ కావాలను కదా.
పట్టుబట్టడికి ఎప్పటికో మహాత్మా.
ఆ నక్షత్రగా ఎక్కడ వాసావడి అడుగు. అప్పుడే హరిశ్చంద్రుడు ఆయు వేగ మన వేగములతో వేగాలతో రథారోహుడై చంద్రమతి లేని సమీపంగా ఇదే వచ్చుతున్నాడు. రమ్ము, సర్వము సర్వము నేననుకున్నట్టు జరుగుతున్నది. రమ్ము.